సంగారెడ్డిలో ఆకతాయిల పట్టారు ఎస్పి రూపేష్ బుల్లెట్ వాహనాలకు అధిక శబ్దం వచ్చి శబ్ద కాలుష్యం చేసే సైలెన్సర్లను తొలగించి వాటిని డిస్ట్రాయ్ చేశారు ఎస్పి రూపేష్ పోలీస్ అంతా కూడా ట్రాఫిక్ మీద స్పెషల్ దృష్టి పెట్టడం జరిగింది దానిలో భాగంగా టెన్షన్ సిక్మెంట్ దాంతోపాటు ట్రాఫిక్ మార్షల్స్ కానివ్వండి ఇక్కడైతే ఫ్రీ లెఫ్ట్లు ఏర్పాటు చేయడము లైటింగ్ ఏర్పాటు చేయడము స్పెషల్ నాకాబందీలు పెట్టి ట్రాంక్ డ్రైవ్ వెహికల్స్ని చేయడం దాంతోపాటు ఈ సైలెన్సర్లు ఎవరైతే మాటిఫనేట్ చేసి ఎక్కువ శబ్ద కార్యక్రమం వచ్చిన వాళ్ళు చేస్తున్నారో వాళ్ళందరినీ చేయడం జరిగింది సో దానిలో భాగంగా ఒక సింబాలిక్ జెస్చర్ ఎవరైతే ఆకతాయిలు ఉన్నారో ఈ వెహికల్స్ అన్ని కూడా మాడిఫై చేసి సామాన్య జనాలకి ఒక తీవ్రమైన శబ్దం వచ్చేలాగా దాన్ని మాడిఫై చేసి చేస్తున్నారో వాళ్ళందరి దాదాపు డెబ్బై వెహికల్స్ సైలెన్సర్లన్నీ కూడా డిస్మెంటల్ చేసి వాటిని ఒక సింబాలిక్ జెస్టర్గా ఏ రోజున డిస్ట్రాయ్ చేయడం జరిగింది సో ఐ రిక్వెస్ట్ ఆల్ ద పబ్లిక్ అండ్ ఆల్ దేహికల్ ఎవరైతే నడుస్తున్నారో వాళ్ళందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ ఓకే చేయాలి ఎక్కడా కూడా ఈ సైలెన్స్ మార్ప్రేట్ చేయడం వెహికల్ మార్టివేట్ చేయడం ఎంఎఫ్లైట్స్ని మార్పేట్ చేయడం లేదంటే పేపర్స్ లేకుండా తీయడం ఆ డ్రగ్ అండ్ డ్రైవ్ తాగి నడపడం ఇలాంటివి చేయకుండా మీరు ట్రాఫిక్ రూల్స్ అన్ని కూడా పాటించి దీన్ని ఆల్రెడీ ఎప్పటికెంత పెట్టినామో ప్రజల నుండి కూడా అంత సహకారం అంత బాగుంటుంది ఎందుకంటే టౌన్లో కొన్ని రూల్స్ 这个时号我你那个呗。